నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక్కోసారి ఐక్యరాజ్య సమితి కంటే ఊర్లో పంచాయతీలు చేసే సర్పంచ్ అయినా సరిగ్గా తీర్పులు చెప్తాడేమో, అలా తయారైంది ఐక్యరాజ్య సమితి పరిస్థితి. పహల్గామా ఉగ్రదాడి ఘటనపై తాజాగా ఈ ఘటన ఐక్యరాజ్య సమితికి చేరింది. ఏముంది, షరా మామూలే. పాకిస్తాన్కి రెండు మొట్టకాయలు వేసి భారత్కి కల్లిబొల్లి కబుర్లు చెప్పడమే ఐక్యరాజ్య సమితి వంతైంది. నిజానికి ఈ కాలంలో ఐక్యరాజ్య సమితిని పట్టించుకునేవారు ఎవరైనా ఉన్నారా? ప్రపంచానికి పెద్దన్నలా ఉండాల్సిన నానాజాతి సమితి కొన్ని దేశాలకు వంత పాడటం వల్లే అది విఫలమై రెండో ప్రపంచ యుద్ధం సంభవించింది. ఫలితం కోట్లాది మంది ప్రాణాలు. అయినా కూడా ఈ సంస్థకు బుద్ధి రాలేదు. నానాజాతి సమితి తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. కానీ ఆ సంస్థ ఇప్పటికీ తన ద్వంద్వ వైఖరిని వీడలేదు. పెద్దన్న పాత్ర కాదు కదా, కనీసం మధ్యవర్తి పాత్రను కూడా పోషించలేనంత దీనావస్థలో ఉంది. ఫలితంగా దేశాల మధ్య యుద్ధాలు సంభవిస్తూనే ఉన్నాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. కానీ దీనిలో మాత్రం చలనం లేదు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశమైంది. దీనికి ముందే కాంగ్రెస్ నాయకుడు శశి థరూర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఐక్యరాజ్య సమితి భేటీతో ఒరిగేది శూన్యమని తేల్చి చెప్పారు. ఏముంది, పాకిస్తాన్పై చర్యలు తీసుకోవాలంటే చైనా వీటో చేస్తుందని, ఇరు దేశాలు శాంతి కోసం ప్రయత్నించాలని కబుర్లు వినిపిస్తున్నాయని అన్నారు. దీంతో పాటు షరామామూలుగానే శాంతి కోసం పిలుపునివ్వడం, ఉగ్రవాదంపై ఆందోళన వ్యక్తం చేయడం వంటివి తప్ప మరేమీ గొప్ప విషయాలు ఉండవన్నారు. సరిగ్గా శశి థరూర్ చెప్పినట్లే జరిగింది. ఐక్యరాజ్య సమితిలో పెద్దగా ప్రభావం ఏమీ లేదు. ఉగ్రవాద దేశంపై కఠిన చర్యలు లేవు. ఓ పక్కా పాకిస్తాన్ పహల్గామా ఉగ్రవాద దాడిలో 27 మంది పొట్టన పెట్టుకుంటే కనీసం ఆ దేశాన్ని తిట్టిపోసింది కూడా లేదు. హెచ్చరించిన దాఖలాలు లేవు. దీనిపై సమావేశమై యుఎన్ఎస్సి పాక్ పై కొన్ని ప్రశ్నలను కురిపించింది. భారత్కి వ్యతిరేకంగా పాక్ చేసిన వాదనను తిరస్కరించింది. పహల్గామా ఉగ్రదాడి వెనుక లష్కరే టెర్రరిస్టుల ప్రమేయమే పాక్ ప్రతినిధి నిలదీసింది. కాదు కాదు, నిలదీసినట్లు యాక్ట్ చేసింది యుఎన్ఎస్సి. ఉగ్రదాడిని ఖండిస్తూ బాధ్యులను శిక్షించాలంటూ మండలిలో ఏకాభిప్రాయాన్ని ప్రకటించాయి సభ్య దేశాలు. మతం ఆధారంగా టూరిస్టులపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించాయి. లష్కరే తోయిబా ఈ దాడిలో పాల్గొన్నదా అని యుఎన్ఎస్సి పాకిస్తాన్ను ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ఈ అనధికార సమావేశంలో కౌన్సిల్ సభ్యులందరూ పాకిస్తాన్ను అనేక ప్రశ్నలు అడిగారు. ఉగ్రవాద దాడిని భారతదేశం చేసిందని పాకిస్తాన్ వాదనను యుఎన్ఎస్సి సభ్యులు తోసిపుచ్చారు. ఈ ఉగ్రవాద సంఘటనలో లష్కరే పాత్ర ఉందా లేదా అనే దానిపై కౌన్సిల్ పాకిస్తాన్ నుంచి వివరణ కోరినట్లు సమాచారం. క్షిపణి పరీక్షలు, అణ్వస్త్ర ప్రయోగాలు, పాక్ మంత్రుల రెచ్చగొట్టే ప్రకటనలను తప్పుపట్టింది. సమస్యలను భారత్తో ద్వైపాక్షికంగా పరిష్కరించుకోవాలని పాక్ని సూచించింది. అయితే పాకిస్తాన్ ఉగ్రవాద దాడి గురించి వివరణ కోరితే ఆ దేశం మాత్రం ఏం చెబుతుంది? ఈ దాడితో తమ ప్రమేయమే లేదని అంటుంది. అది కూడా వెంటనే కాదు. పహల్గాం ఉగ్రవాద దాడి ఇప్పుడే జరిగింది కదా, అందుకే ఈ దాడిని భారతీయులు సైతం మర్చిపోయినప్పుడు ఏ 6 నెలలకో ఏడాదికో బదులిస్తుంది. తమకు ఈ ఉగ్రవాద దాడికి ఎటువంటి సంబంధము లేదని, తమ ప్రభుత్వం ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పోరాడుతుందని చెబుతుంది. దీంతో ఐక్యరాజ్య సమితి కూడా ఓకే అంటుంది. అంతే తప్ప ఐక్యరాజ్య సమితి వల్ల పెద్దగా ఉపయోగం ఏమీ ఉండదు. కనీసం ఇంత పెద్ద ఘటన జరిగిన తర్వాత అయినా ఐక్యరాజ్య సమితి స్వతంత్ర విచారణ చేపట్టింది కూడా లేదు.
ప్రపంచంలో ఎక్కడైనా విచారణ జరిపించే యుఎన్ పాకిస్తాన్ పై మాత్రం స్వతంత్ర విచారణ జరపడం లేదు. ఇదే ఐక్యరాజ్య సమితికి కాశ్మీర్లో తన హెడ్ క్వార్టర్స్ ని ఏర్పాటు చేసుకుని అక్కడ శాంతి భద్రతలను ఎల్లప్పుడూ పర్యవేక్షిస్తామని చెబుతూ ఉంటుంది. మరి పాకిస్తాన్లో ఎన్ని కార్యాలయాలు ఉన్నాయి, అక్కడ పర్యవేక్షణ ఎంత మేరకు ఉన్నదన్నది మాత్రం ఎవరికీ తెలియని రహస్యం. నిజానికి ఐక్యరాజ్య సమితి మెరుగ్గా పనిచేసి ఉంటే ప్రపంచ దేశాల మధ్య ఉద్రిక్తతలన్నవి అసలు ఉండేవి కాదు. రెండు దేశాల మధ్య యుద్ధమే గనక సంభవిస్తే పెద్దన్న పాత్ర పోషించాల్సిన యుఎన్ అగ్రదేశాలకు తొత్తుగా మారిపోతుంది. నిజానికి యుఎన్ నిర్వీర్యమైపోతుందనడానికి మోదీ కొన్నేళ్ల ముందు నుంచే హెచ్చరిస్తూ వస్తున్నారు. ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలకు ప్రధాన మూలం ఐక్యరాజ్య సమితి నిర్వహణలో ఉన్నదన్న అంశాన్ని మోదీ G7 శిఖరాగ్రం సందర్భంగా ప్రస్తావించారు. ప్రపంచంలో శాంతిని నెలకొల్పడంలో ఐక్యరాజ్య సమితి ఎందుకు సఫలం కాలేకపోతుందని ఆయన ప్రశ్నించారు. ప్రపంచంలోని వాస్తవాలను ప్రతిఫలించకపోతే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి కేవలం ఊకదంపుడు వేదికలుగా మిగిలిపోతాయని ఆయన హెచ్చరించారు. తరచూ వివిధ దేశాల మధ్య ఘర్షణలు జరుగుతున్నప్పుడు ఆపలేకపోతే ఐక్యరాజ్య సమితి ఉండి ఏం ప్రయోజనం? అసలు ఇంతవరకు ఉగ్రవాదం అన్న పదానికి ఐక్యరాజ్య సమితి ఎందుకు నిర్వచనం ఇవ్వలేకపోతుంది అని ఆయన కీలక ప్రశ్నలను లేవనెత్తారు. 21వ శతాబ్దపు అవసరాలకు తగ్గట్టుగా మన సంస్థలు పనిచేయడం లేదని, వర్తమాన వాస్తవాలను అవి ప్రతిఫలించడం లేదని, అందుకే ఐక్యరాజ్య సమితి వంటి సంస్థల్లో సంస్కరణలు అవసరమని మోదీ స్పష్టం చేశారు. మరింత స్పష్టంగా చెప్పాలంటే ఆయన ఐక్యరాజ్య సమితిని శాసిస్తున్న భద్రతా మండలిని విమర్శించారు. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు America, China, Russia, France, Britain తమ ప్రయోజనాలకు అనుగుణంగా ఐక్యరాజ్య సమితిని ఉపయోగించుకుంటున్న తీరును ఆయన నిరసించారు. అవే కనుక సమర్థంగా, నిష్పాక్షికంగా, నిజాయితీగా ప్రవర్తిస్తే ఉక్రెయిన్, ఆఫ్ఘనిస్తాన్, ఇజ్రాయెల్ వంటి సమస్యలు తలెత్తవన్నది మోదీ భావన. ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలు కావాలంటే భారతదేశం వంటి పెద్ద దేశాలకు భద్రతా మండలిలో శాశ్వత స్థానం కావాలన్నది మోదీ ఆలోచన. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిని ప్రపంచ దేశాలు పట్టించుకోకపోవడానికి ఆ సంస్థ తీరే ప్రధాన కారణం. ప్రపంచాన్ని ఉగ్రవాదం కొన్ని దశాబ్దాలుగా పట్టి పీడిస్తుంది. బాంబుల మోతలు, తుపాకుల తూటాలు, అమెరికా ట్విన్ టవర్స్ కూల్చివేతలు, 26/11 ముంబై ఉగ్రవాద దాడులు వంటి అనేక ఘటనలు జరిగాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ ఉగ్రవాదానికి బలైపోయారు. అయినా కూడా ఇప్పటి వరకు ఐక్యరాజ్య సమితి ఉగ్రవాదానికి సరైన నిర్వచనం ఇవ్వలేకపోతుందంటే దాని పనితీరు ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే గతంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం సంభవించినా, ఇజ్రాయెల్ గాజాల మధ్య ఘర్షణ ఏర్పడినా అది యుద్ధానికి దారితీసిందే తప్ప ఐక్యరాజ్య సమితి అందులో చేసింది ఏమీ లేదు. ఇప్పుడు కూడా మన దేశంపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడులకు పాల్పడుతున్నారన్నది సుస్పష్టం. పాక్ భూభాగం నుంచి సరిహద్దులు దాటి మన దేశంలోకి చొరబడ్డారు. వీరిని ఆపరేట్ చేస్తుంది పాక్ ఉగ్రవాద సంస్థలే. వీటన్నిటికీ మూలం ఆ దేశ నిఘా సంస్థ ఐఎస్ఐ. ఇదంతా బహిరంగ రహస్యమైన ఐక్యరాజ్య సమితి ఇప్పటి వరకు ఒక్క చర్య కూడా తీసుకోలేదు సరికదా, కనీసం పహల్గామ్ ఉగ్రవాద దాడిపై స్వతంత్ర దర్యాప్తును కూడా నియమించలేదు. పాకిస్తాన్కు కొన్ని చివాట్లు పెట్టి ఉగ్రవాద దాడికి తమకు సంబంధం లేదని నిరూపించుకోమని సెలవిచ్చింది. దీన్ని బట్టి ప్రపంచానికి ఒరిగేదేమీ ఉండదని ప్రపంచానికి ఇప్పటికే స్పష్టంగా అర్థమైపోయింది. ఈ విషయంపై ఇప్పటికే గుర్రుగా ఉన్న ప్రధాని మోదీ సమీప భవిష్యత్తులో ఐక్యరాజ్య సమితిని పక్కన పెట్టి అందుకు ప్రత్యామ్నాయ సంస్థను ఏర్పాటు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు నిపుణులు. మరి మీరేమంటారు? ఐక్యరాజ్య సమితికి ప్రత్యామ్నాయం అవసరం అంటారా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Are voice చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు దేశవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు, బట్ మన సబ్స్క్రైబర్స్ ఇంతే ఉన్నారు. సో R Voice కుటుంబం పెద్దది అవ్వాలంటే మీ చేతుల్లోనే ఉంది. మీ సబ్స్క్రిప్షనే మా బలం, మా బలగం. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సాయం కూడా ఈ ఛానల్ ఒక ఆఫీస్తో నిలబెట్టుకొని ఇంకా మంచి మంచి విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయడానికి మాకు ఉపయోగపడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు చెప్తున్నామండి, చిన్న యాడ్ మా ఛానల్కి బలం, అలాగే మీ వ్యాపారాన్ని కూడా డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎవ్రీ 48 hours 12 lakhs minimum మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి, ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి, సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.